ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానంలోనికి మిమ్మలందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మన అనుదిన విశ్వాస, ఆధ్యాత్మిక, నైతిక, సామాజిక జీవితాలను పునరుద్ధరిస్తూ మనల్ని పునరాలోచనలోనికి నడిపిస్తూ మన జీవితాలను సరిదిద్దుకొనుటకు, చక్కపరుచుకొనుటకు మంచి ఆలోచనలను అందిస్తున్న దేవుని వాగ్దానములను బట్టి దేవాతి దేవునికి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ప్రేమపూర్వకంగా ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ మీతో కలిసి వాగ్దానమును ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఇంకనూ అనేకులకు అందించబడాలి అని ప్రార్థిస్తూ మనవి చేస్తూ ఉంటున్నాను. వీలైతే షేర్ చేయండి. ఈ వాక్య ధ్యానములు ఇంకనూ అనేకులకు అందించబడులాగున సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ను ప్రోత్సహించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. అదే రీతిగా అనుదినము ఈ విధముగా దేవుని వాక్యము మీతో పంచుకోవడానికి, ఈ విధముగా ప్రార్థించడానికి దేవుడిస్తున్నటువంటి సమయాన్ని, ఈ తరుణాన్ని బట్టి కూడా దేవునికి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తులుడైన పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 7వ వచనము. అటువలనే పురుషులారా, జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘట్టమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలుగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు తాను కలిగి ఉన్న తన సంకల్పము, తన ఉద్దేశము ఏమై ఉన్నది, మానవ జీవితంలో కుటుంబము అనే దాని యొక్క ప్రత్యేకత, ప్రాముఖ్యత వైవాహిక జీవితంలో అనగా భార్య భర్తల మధ్యన ఉండాల్సినటువంటి అనుబంధాలను వ్యక్తపరచుట, బోధించుట గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
ఈ దిన వాగ్దానములో అంశమును మనం ఆలోచన చేసినట్లయితే, ప్రార్థనలకు అభ్యంతరకరమేమైనా ఉన్నదా? ప్రార్థనలకు అభ్యంతరకరమైనది ఏదైనా ఉన్నదా? స్నేహితులారా, ఈరోజు కుటుంబ వ్యవస్థ అనేది అభ్యంతరాలు లేనిదిగా పిలువబడడం, చూడడం అనేది చాలా కష్టమైన కాలంలో మనము జీవిస్తూ ఉంటున్నాం. ఎందుకంటే చాలా కుటుంబాలు భార్యాభర్తల మధ్య ఉన్న బంధాలను చూసినప్పుడు పేరుకే భార్యాభర్తలుగా జతపరచబడినారు, కానీ అభిప్రాయ భేదాలను అనేటివి అలాగే కొనసాగిస్తూ ఎవరి జీవించిన ఎదిగిన కుటుంబాలను పరిధులను వారే అనుసరిస్తూ నా వ్యక్తిగత అభిప్రాయము, నా ఇష్టము, నా జీవితము అనే విధంగా భార్యాభర్తలు అనేటటువంటి బంధాన్ని విభజించేటటువంటి ఆలోచనతోనే భార్యాభర్తలుగా కొనసాగించబడుచున్నట్లు మనం అందరము గ్రహించవచ్చు. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాను అంటే, భార్య అనేటటువంటి వ్యక్తి తాను పుట్టి పెరిగిన తన కుటుంబ జీవన విధానాన్ని మర్చిపోవడానికి ఇష్టపడదు. భర్త అనేటటువంటి వ్యక్తి తాను పుట్టి పెరిగిన తన జీవన విధానము అనేదాన్ని మర్చిపోయి జీవించడానికి ఇష్టపడడు. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాను అంటే, వారు జీవించడంలో ఇష్టాలను మర్చిపోవడానికి నేను చెప్పట్లేదు, కానీ భార్యాభర్తలుగా ఒక కుటుంబముగా మేము కట్టబడినామే, మా ఇద్దరి అభిప్రాయాలు, ఇద్దరు ఎదిగిన పరిస్థితులు, ఇద్దరు అందుకున్న ప్రేమలు అవి అనేక రకాలుగా గొప్పగా ఉండవచ్చు, కానీ మేము అనేటటువంటి వారం ఒక కుటుంబముగా కట్టబడినాము అనే అవగాహనతో ఇచ్చిపుచ్చుకునే లేదా అంగీకరించే లేదా అర్థము చేసుకునేటటువంటి అవగాహన లేమితో విచ్ఛిన్నము చేయబడుచున్నటువంటి భేదాభిప్రాయాలతో జీవనాన్ని, కుటుంబ జీవనాన్ని కొనసాగించడము చాలా ప్రమాదకరం. ఇది అందరికీ తెలిసినటువంటి సత్యమండి. ఈరోజు భార్యాభర్తలుగా ఒకే కుటుంబంలో ఉంటుండొచ్చు, కానీ ఒక అభిప్రాయాన్ని కలిగి ఉండడం అసాధ్యం. అయ్యో నా భర్త కదా, అయ్యో నా భార్య కదా అని ఏ స్వార్థము లేకుండా, ఏ అభిప్రాయ భేదాలు లేకుండా, ఇది నా కుటుంబము, నా భార్యాభర్తల బంధము, మమ్మల్ని దేవుడు జతపరిచినాడు, మేము ఆదర్శవంతమైన మాదిరికరమైన కుటుంబ వ్యవస్థను మేము నిర్మించగలము అనే అవగాహనలోనికి రాలేకపోవడము చాలా దురదృష్టకరము.
అందుకే ఈరోజు వాగ్దానము మనల్ని గమనింపచేస్తూ పేతురు మాట్లాడుచున్నటువంటి మా మాటను సత్యము ఏమిటంటే, ఏకీభవించని ఆలోచనలు, ఏకీభవించని ప్రార్థనలు, ఏకీభవించని కార్యములు, ఏకీభవించని పనులు, ఏకీభవించని పరిస్థితులు అనేటివి వర్ధిల్లడము అనేది అది అసాధ్యము, అది సాధ్యము కానటువంటి విషయము. నీవు ఇగో నా భర్తగా, నా భార్యగా, లేదా భార్య భర్తలముగా ఈ కార్యము జరగాలి అని దృఢమైనటువంటి ఏకాభిప్రాయముతో ప్రార్థించడం లేదండి. ఎవరి స్వార్థాల కొరకు ఈరోజు మనందరం వాక్యదానంలో పాల్పొందుచున్న మనందరం కూడా ఒకసారి ఆలోచిద్దాం. ఇదిగో భార్య ఒక దిక్కు ప్రార్థన చేస్తే భర్త ఒక దిక్కు, భర్త ఒక స్వార్థంతో, భార్య ఒక స్వార్థంతో, ఆయనకి ఇష్టమైంది ఈమెకి ఇష్టం ఉండదు, ఈయనకి ఇష్టమైంది ఆమెకి ఇష్టం ఉండదు. కానీ ఇద్దరము భార్య భర్తలుగానే ప్రార్థనలోనే ఏకీభవించినట్టు నటిస్తూ ఉంటున్నాం. ఈరోజు మన నటన జీవితమే కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నానికి దారితీస్తూ ఉంటుంది. ఈరోజు అభిప్రాయ భేదాలు ఎందుకు వస్తున్నాయండి? ఈరోజు భర్త భార్యను, భార్య భర్తను అర్థము చేసుకోలేని దుస్థితిని బట్టి. అందుకే ఈరోజు జ్ఞాపకం చేస్తున్నటువంటి వాగ్దానంలో మూడు విషయాలు మన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మొదటిది, మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి. చాలా చక్కటి ఆలోచన. నువ్వొక్కడవు కాదు, నేను ఒక్కని అనుకోవడానికి భార్యగా భర్తగా మీకు విడివిడిగా ఆలోచన లేదు. మీరు ఒకరితో ఒకరు పాలివారై ఉన్నారని ఎరగాల, అవగాహన ఉండాల. రెండవది జ్ఞాపకం చేస్తే ఏమంటున్నాడు, ఎక్కువ బలహీనమైన ఘట్టమని భార్యను సన్మానించి, లోపములు బలహీనతలు అనేటివి అవి సహజమే. భార్య తప్పు చేస్తుండొచ్చు, భర్త తప్పు చేస్తున్నా అనేది ఈ లోకపరంగా మనకున్నటువంటి బలహీనతలు అవి. వాటిని మనము మన జీవితంలో అర్థము చేసుకునేటటువంటి ఆలోచనలు మన జ్ఞాపకం ఉండాల. అందుకే ఆయన అంటున్నాడు, మూడో విషయం ఏంటంటే మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండునట్లు. ఏది నాకు కావాలి, ఏది నా కుటుంబంలో జరగాలి, ఏది నా జీవితంలో జరగాలి, ఏది మా కుటుంబంలో మేము సంతోషించాలని ఆలోచన కలిగి ఉంటున్నావో ఆ ప్రార్థన నెరవేర్చబడతలేదా? ఎందుకు నెరవేర్చబడతలేదంటే ఏకీభవించట్లేదు. అందుకే ఇక్కడ ఇంకొక మాట జ్ఞాపకం చేస్తూ యేసు ప్రభుల వారంటారు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామంలో ఏకీభవిస్తారో అక్కడగా నేను తప్పక ఉండి వారి ప్రార్థనలు అంగీకరిస్తాను. ఈరోజు మన కుటుంబ సమస్యలు, మనలో ఉన్నటువంటి లోపాలు, మనలో ఉన్నటువంటి బలహీనతలు, లేదా మనం ఎదుర్కొంటున్నటువంటి అవమానాలు, మనం ఎదుర్కొంటున్నటువంటి నిందలు, ఇవన్నీ పోవాలి అని ఏ భర్త ఏ భార్య కూర్చొని ప్రార్థించేటటువంటి సమయం ఇవ్వలేనటువంటి దుర్భర పరిస్థితిలో ఉండవచ్చు. అందుకే ఎక్కడ ఏకీభవిస్తారో అక్కడ నేను సహవాసం చేస్తాను. ఇద్దరు ఒక మాటను బట్టి, అయ్యో ఇది నా కుటుంబము, నేను భర్త చేసుకున్నాను కదా, నేను భార్యగా చేసుకున్నాను కదా, మేమిద్దరం ఏక శరీరమై ఉన్నాము కదా, ఇది మా కుటుంబము, మా తల్లిదండ్రులు ఉండొచ్చు, వారిని గౌరవిస్తాము, ప్రేమిస్తాము, కానీ మా కుటుంబ గౌరవాన్ని కూడా కాపాడుకుంటాము అనే ఆలోచన మనకు ఉండాలి అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఏకీభవించలేని ఏ ప్రార్థన దేవుడు అంగీకరించడు. నువ్వు గొప్ప ప్రార్థన పరురాలవు కావచ్చు, నేను గొప్ప ప్రార్థన పరుడనై ఉండవచ్చు. ఎవరికి వారుగా ప్రార్థనలు చేస్తే కాదు, అన్ని ప్రార్థనలు ఐక్యతగా ఏకీభవించగలగాల. భార్యగా భర్తగా మీరు ఏకీభవించి ప్రార్థించినప్పుడు మీ సమస్య తీర్చబడుతుంది, పరిస్థితి చక్కదిద్దబడుతుంది అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే అంటున్నాడు, మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండానట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి. ఈరోజు వైవాహిక జీవితము అనేది, కుటుంబ జీవితం అనేది జ్ఞానము లేకపోతే అది కూలిపోతుందండి. అందుకే ఈ సందర్భంలో ఒక మాట జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. దేవుడు తన శిష్యులను ఈ లోకంలోనికి సేవా పరిచర్య కొరకు పంపిస్తూ ఆయన అంటున్నాడు, మీరు పావురం వల్లే, పాముల వలె ఇదిగో నిష్కపటమైన జ్ఞానము కలిగినటువంటి వ్యక్తులు ప్రవర్తించండి. ఈరోజు కుటుంబ వ్యవస్థలు కూలిపోవడానికి, ఈరోజు మానవ విలువలు తగ్గిపోవడానికి, ఈరోజు భర్త అంటే భార్య మీద, భార్య అంటే భర్త మీద నమ్మకము లేని జీవితము, పిల్లలు అనాథలుగా చేయబడము, ఇదిగో అవమానించబడము ఎందుకు దుర్భరమైనటువంటి పరిస్థితి అంటే జ్ఞానము లేని కాపురమే. జ్ఞానం ఉన్నట్లయితే చక్కదిద్దుకోగలుగుతాము. అయ్యో నేను జ్ఞానముతో నా భర్త ఎడల ప్రవర్తించాలి కదా, అయ్యో జ్ఞానముతో నా భార్య ఎడల నేను ప్రవర్తించాలి కదా అనే అవగాహన లేమితో బ్రతకడము కాదు, అవగాహనతో బ్రతకాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. అందుకే దేవుని వాగ్దానం అంటుంది, మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండానట్లు జ్ఞానముతో కాపురము చేయండి. ఈరోజు కుటుంబ వ్యవస్థలను చక్కదిద్దుకోవడానికి మంచి ఆలోచన దేవుడు మనకిస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును కాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ దినమును బట్టి సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము ఏకీభవించలేని ప్రార్థనలే మా జీవితాల్లో ఎన్నో ఎన్నో సమస్యలను కొని తెచ్చుకుంటున్నాం.
ఎందుకంటే ఒకరిని ఒకరు అర్థం చేసుకోలేము, ఒకరిని ఒకరము సన్మానించుకోలేము, ఒకరితో ఒకరము జ్ఞానంగా ప్రవర్తించలేకపోతూ ఉన్నాం. అయినా మేము భార్యాభర్తలము అని లోకానికి నటిస్తూ చూపిస్తూ ఉంటున్నామయ్యా. తద్వారా మేము ఎన్ని కోల్పోతున్నామో మేము గ్రహించడానికి ఈ దినమిచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ మా ప్రార్థనలకు మేమే అభ్యంతరకరంగా ఉన్నట్లయితే జ్ఞానము కలిగి ప్రవర్తించడానికి, అభ్యంతరాలను తొలగించుకోవడానికి నీ కృప ప్రసాదించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుమని, పంట పొలాలను పాడి పశువులను చేతుల కష్టార్జితమును వారి ఉద్యోగ ప్రయాణములను రాకపోకలందు వారు చేయుచున్న కార్యములందుని కాపుదల నుంచి దీవించి దిన దీవెనల చేత ఇది నా జీవితంలో జరగాలి అని ప్రార్థిస్తూ ఉండగా ప్రార్థనలు అంగీకరించి ఆశీర్వదించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.